Welcome to ANTV. ఒకప్పుడు దేశాన్ని సైతం గజగజలాడించాయి కమ్యూనిస్టు పార్టీలు. గ్రామాలు సైతం కమ్యూనిస్టు పార్టీల వెంట పోరుబాట పడ్డాయి. అన్నా అంటే చాలు కమ్యూనిస్టు పార్టీలు పేద ప్రజలకు అండగా నిలిచి ఉద్యమాలు చేశాయి. ఎర్ర జెండాను చూస్తే చాలు, అన్నలు పాడుకున్న పాటలు వింటే చాలు, ఇప్పటికీ పిల్లాడి నుండి ముసలోడి దాకా రక్తం ఎర్ర జెండాలా ఎరుపెక్కుతుంది. మళ్ళీ ఇన్నాళ్లకు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో సిపిఎం జన ర్యాలీతో ఎరుపెక్కిన ఎర్ర సముద్రంగా మారింది. ప్రజలకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగిన మోసాలను, ఇప్పుడు టీడీపీ ప్రభుత్వంలో జరుగుతున్న మోసాలను ఎండకడుతూ భారత కమ్యూనిస్టు పార్టీ నాయకులు జనసభలో పోరాటానికి తరలిరండంటూ పిలుపునిచ్చారు. ఏ పేదవాడికి అన్యాయం జరిగినా, ఏ కార్మికుడికి అన్యాయం జరిగినా, ఏ వర్కర్కు, ఏ రైతన్నకు అన్యాయం జరిగినా, కూలి పని చేసుకుని తినేవాడికి అన్యాయం జరిగినా వారికి ఏ పార్టీ అండగా రాదంటూ, ఒక్క కమ్యూనిస్టు పార్టీ ఎర్ర జెండానే అండగా నిలబడుతుందంటూ సభలో ప్రసంగించారు భారత కమ్యూనిస్టు పార్టీ నాయకులు.
ఈరోజు రాయలసీమ ప్రాంతంలో ఈ రాష్ట్రం మీరేమో చంద్రబాబు నాయుడు లాగా, జగన్ లాగో రకరకాల ఆశలు చూపి అభివృద్ధి అవుతున్నా అనుకోవచ్చు మీరు. ఎందుకంటే అందరినీ, ఆయన పేరేంటి, ఏ ఇంటికి దారి సినిమా తీసేసాడు, అత్తారింటికి దారి. ఆయన ఇప్పుడు ఆ దారి ఎక్కడో మాకు తెలియట్లేదు, ఆయన దారి ఎక్కడో తెలియదు. మొన్నటిదాకా ఎర్రజెండా వేసుకొని చెగువేరా బొమ్మ పెట్టుకొని నాకంటే విప్లవకారుడు ప్రపంచంలో ఎక్కడ లేడన్నాడు. నిజమేనే మేము నమ్మాము. ఇప్పుడు ఆయన బీజేపీ కండు వేసుకొని నాయంత మనుధర్మ సిద్ధాంతాన్ని అమలు చేసేవాడు లేదని చెప్తున్నాడు. నీదేం నాలుకా తాటమెట్ట? మీరు ఒకవేళ బీజేపీని రాష్ట్రంలో తెచ్చి, ఆంధ్ర రాష్ట్రానికి ఒక గొప్ప చరిత్ర ఉంది.
సాయుధ పోరాటంలో కానీ స్వాతంత్ర పోరాటంలో కానీ రైతులు, ముస్లింలు, క్రిస్టియన్లు అనేక త్యాగాలు చేసిన గడ్డ ఆంధ్రప్రదేశ్. అనేక త్యాగాలు చేసినటువంటి గడ్డ రాయలసీమ ప్రాంతం. రాయలసీమ ప్రాంతంలో నువ్వు ఏమైనా చేయదలుచుకుంటే, ఏమైనా అన్యాయం చేయదలుచుకుంటే, ప్రజల మధ్య విచ్ఛిన్నం చేయదలుచుకుంటే మా ఎర్ర జెండా ఉన్నంత కాలం నీ ఆటలు సాగని కాబట్టి మాతో మాదా అని హెచ్చరించదలుచుకున్నాం. నిన్న మీరు దేవుడి పేరు మీద కొల్లగొట్టేది మీరు, దేవుళ్ళని కాపాడేది మేము. మీరా నిజమైన దేశభక్తులు? ఈ దేశంలో నిజమైన దేశభక్తులు కమ్యూనిస్టులు. అందుకోసం ఈ 2 రోజులు ఈ జిల్లాలో వెనకబడినటువంటి ప్రాంతాలు ఏం చేయాలి, ఎలా అభివృద్ధి కోసం పోరాడాలి, ప్రజల సమస్యల కోసం ఎట్లా నిలబడాలి అని చర్చించడానికి మహాసభ. గడిచిన 3 ఏళ్లలో మా పార్టీ చిన్నదే అయిండొచ్చు, ఒక ఎమ్మెల్యే లేకపోయిండొచ్చు, కానీ ఈ 3 సంవత్సరాల్లో గతంలో ఉన్నట్టు వైసీపీ ప్రభుత్వంలో కానీ ఇప్పుడు కానీ ఆదోని నుంచి కర్నూలు దాకా 20 రోజుల పాటు నడుచుకుంటూ అయ్యా ప్రాజెక్టు నిధులు ఇవ్వండి, ఈ ప్రాజెక్టు కొత్తగా నిర్మించండి, గురు రాఘవేంద్రతో అదనంగా ఒక రిజర్వాయర్ కట్టండి, ఉపాధి హామీకి డబ్బులు పెంచండి, రైతులు రుణం మాఫీ చేయండి అని 5 రోజుల పాటు వర్షమనక ఎండనక వాననక మొత్తం కర్నూలు వరకు పాదయాత్ర చేస్తే ఏ తెలుగుదేశం మాట్లాడలేదు, ఏ వైసీపీ మాట్లాడలేదు, ఎవరు మాట్లాడలేదు. ఈ రోజు మేము పోరాడాం కాబట్టి అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు అందరూ నీవేగా డబ్బులు ఇస్తానన్నాడు. మా పోరాట ఫలితంగా దాని డబ్బులు మంజూరయ్యే తప్ప మీ వల్ల కాలేదు. అందుకోసం రానున్న 5 ఏళ్లలో కూడా కర్నూలు జిల్లాలో వెనకబడిన ప్రాంతాల కోసం ఎమ్మిగనూరు, ఆదోని, పత్తికొండ, ఆలూరు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వెనకబడినటువంటి వ్యవసాయ కార్మికులకు ఉపాధి కోసం, రైతుల రుణమాఫీ కోసం, ప్రాజెక్టుల కోసం, స్కీమ్ వర్కర్లకి సుప్రీంకోర్టు ప్రకారంగా కనీస వేతనాల కోసం పోరాడడానికి రేపు చర్చించబోతున్నాం. రానున్న కాలంలో యుద్ధమే, విజయమో వీర స్వర్గమో తేల్చుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రానున్న కాలంలో ఈ రాష్ట్రాన్ని ద్రోహం చేసినటువంటి గత వైసీపీ కానీ ఇప్పుడున్న తెలుగుదేశం ప్రభుత్వాన్ని కానీ ప్రజలు గుర్తిస్తున్నారు, ఆలోచిస్తున్నారు. అందుకోసం ఏమన్నా జరిగిన ఎన్నికల్లో అరకు నుంచి భద్రాచలం దాకా కోట్ల రూపాయలు వైసీపీ, తెలుగుదేశం, బీజేపీ కోట్లు గుమ్మరించినా ఎర్ర జెండా కోట్లేశారు, ఎర్ర జెండా వైపు పడ్డారు. ప్రజలు ఏనాడైనా మా జెండా వస్తుందని ఆశతో ఉన్నారు. ఇక్కడ కూడా ఖచ్చితంగా మేము అభివృద్ధి అవుతాం, ఈ ప్రాంతం కోసం పోరాడతాం, ఈ ప్రాంతంలో ప్రాజెక్టు కోసం, కరువు కాటకాల కోసం, ఈ సమస్యల పరిష్కారం కోసం చర్చించడానికే ఈ 2 రోజుల పాటు మహాసభలో చర్చించి నిర్ణయాలు చేసి రానున్న కాలంలో పెద్ద ఎత్తున పోరాటం సిద్ధం కాబోతున్నాం. అందుకోసం ప్రజలు.